పండ్లలో బత్తాయి పసుపు కలర్లో ఉండి చూడగానే తినాలనిపించేలా నోరు ఊరుతుంది. ఈ పండు సీజన్తో సంబంధం లేకుండా అన్ని కాలాల్లో లభించినప్పటికీ వేసవిలోనే ఇవి ఎక్కువగా కనిపిస్తుంది. వీటి ధరలు నిరుపేదలకు సైతం అందుబాటులో ఉంటూ ఆరోగ్యప్రదాయనిగా నిలుస్తుంది. బత్తాయి టేస్టీగా ఉండడంతో పాటు ఆరోగ్యానికి మంచిదంటారు వైద్యులు. బత్తాయిలో సాధారణ నిమ్మకాయ కంటే తక్కువ మోతాదులో యాసిడ్ ఉండడంతో పాటు అలసిపోయిన శరీరాన్ని క్షణాల్లో రీఫ్రెష్ చేసే శక్తి దీని సొంతం. బత్తాయిలో vitamin C, potassium, magnesium, iron, phosphorus, calcium వంటి శరీరానికి ఉపయోగపడే అనేక మూలకాలు ఉంటాయి. అందుకే రోజు మోసంబి తింటే ఆరోగ్యం మీ సొంతం అంటారు వైద్యులు. చూడగానే నోరూరించే ఆరోగ్య ప్రధానిగా నిలుస్తున్న బత్తాయిపై స్పెషల్ రిపోర్ట్.
బత్తాయి రోడ్డు పక్కన గుట్టలు గుట్టలుగా పోసి తోపుడు బళ్లపై విక్రయిస్తుంటారు. ఇవి మార్కెట్లో తక్కువ ధరకే అందుబాటులో ఉంటాయి. తీయని రూటేసి కుటుంబానికి సంబంధించిన బత్తాయి చూడ్డానికి పెద్ద నిమ్మ పండులా కనిపించినా రుచి మాత్రం పులుపు తీపి కలగలిపి టేస్టీ టేస్టీగా ఉంటుంది. అందుకే దీన్ని స్వీట్ లైమ్ అని కూడా పిలుస్తారు. పండిన బత్తాయి గుజ్జు లేత పసుపు రంగులో ఉంటుంది. దీన్ని కొంతమంది ఒలుచుకొని తింటే చాలా మంది మాత్రం జ్యూస్ రూపంలో తీసుకుంటారు. ఇక బత్తాయి పుట్టింది ఆసియాలోనైనా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా బత్తాయి పంటను సాగు చేస్తున్నారు. బత్తాయిలతో ఆరోగ్యం, పోషక విలువలతో పాటు ఔషధ పరంగా బత్తాయిలతో అనేక లాభాలున్నాయట. జలుబు, జ్వరం వచ్చిన తర్వాత త్వరగా కోలుకోవడానికి బత్తాయి రసాన్ని ఇస్తే త్వరగా కోలుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. అంతేకాకుండా విటమిన్ సి వ్యాధిని ఈ పండు ధీటుగా ఎదుర్కొంటుందట. బత్తాయికున్న తీపి వాసన లాలాజల గ్రంథుల్ని ప్రేరేపించి లాలాజలం అధికంగా ఊరేందుకు కారణమవుతుందని, ఇందులోని ఫ్లేవనాయిడ్లు పిత్తరసంతో పాటు ఇతర జీర్ణరసాలు, ఆమ్లాలు విడుదలయ్యేందుకు దోహదపడతాయని, అందువల్ల తీసుకున్న ఆహారం త్వరితగతిన జీర్ణమవుతుందని చెబుతున్నాయి. ఇక బత్తాయి జ్యూసు త్వరితగతిన రక్తంలో కలిసిపోయి సరికొత్త ఉత్తేజాన్ని కల్పిస్తుందని చెబుతారు. బత్తాయి మలబద్ధకాన్ని నివారించడంతో పాటు ఇందులోని ఆమ్లాలు ప్లేగులోని విషపూరిత పదార్థాలని పారదోలుతాయంటారు. ఈ జ్యూస్ వల్ల, బత్తాయి జ్యూస్ వల్ల చిగులు నొప్పులు, గొంతు సంబంధ ఇన్ఫెక్షన్లు తగ్గించడంతో పాటు బత్తాయి రసం చర్మానికి కూడా రక్షణ కల్పిస్తుందంట. బత్తాయి రసాన్ని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మచ్చల్ని మాయం చేస్తుందని, తక్కువ క్యాలరీలు మరియు తక్కువ కొవ్వును కలిగి ఉండి ఆరోగ్యానికి అద్భుతాన్ని చేస్తుందంటున్నారు. బత్తాయి పండుతో 43 క్యాలరీల శక్తి లభిస్తే కేవలం 0.3 గ్రాముల కొవ్వు మాత్రమే ఉంటుందని, వైద్యపరంగా బత్తాయిలతో పొటాషియం మరియు విటమిన్ సి కలిగి ఉండి శరీరాన్ని చల్లబరుస్తుందంటున్నారు. అంతేకాకుండా కార్బోహైడ్రేట్లు శరీరానికి శక్తిని అందిస్తాయని చెబుతున్నారు.
బత్తాయి జ్యూస్కు రోజుకో గ్లాస్ చొప్పున తాగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయంట. పండులోని ఫ్లేవనాయిడ్లు జీర్ణాశయాన్ని శుభ్రం చేయడంతో పాటు జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తాయి. సి విటమిన్ వల్ల రోగనిరోధక శక్తి పెరిగి ఇన్ఫెక్షన్లకు గురి కావకుండా ఉండవచ్చు అంటున్నారు. బత్తాయిలో ఉండే కాల్షియం గర్భిణులకు మేలు చేస్తుందని, అంతేకాకుండా కడుపులోని బిడ్డకు మంచి చేస్తుందని చెబుతున్నారు. బత్తాయి రసంతో కాసింత గ్లూకోజ్ను కలుపుకొని తీసుకుంటే మూత్రనాళంలోని సమస్యలతో పాటు మంట తగ్గుతుందంటూ గుండెకు ఆరోగ్యంతో పాటు రక్త ప్రసరణ మెరుగవుతుంది. ఈ పండుకు పేగుల్లో పూతల వల్ల ఏర్పడే అల్సర్లకు గ్యాస్ సమస్యను తగ్గించే కారణం ఉంది. బత్తాయితో బరువు తగ్గడంతో పాటు కంటి ఆరోగ్యానికి శ్రేయస్కరం. బత్తాయి రసాన్ని తరచుగా తీసుకోవడంతో చెడు కొలెస్ట్రాల్ తగ్గించడంతో పాటు ఇందులోని పొటాషియం రక్తపోటు అదుపులో ఉంటుందట. మూత్రపిండాల్లో స్టోర్ అయిన విష పదార్థాలను బయటకు పంపి బ్లాడర్ సామర్థ్యాన్ని పెంచుతుందని, మెదడు నాడీ వ్యవస్థ చురుగ్గా ఉండేందుకు బత్తాయి పండు ఉపయోగపడుతుందని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అంతేకాకుండా ఎముకలకు బలాన్నిచ్చి యాంటీ ఏజింగ్ ఏజెంట్గా పనిచేస్తుందని చెబుతున్నారు. రక్తంలోని ఎరుపు కణాలను వృద్ధి చేయడంతో పాటు రక్తహీనత చెక్ పెడుతుందని చెబుతున్నారు. పిల్లల్లో పెరుగుదలకు బత్తాయి తోడ్పడుతుందని, వృద్ధుల్లో కీళ్ల నొప్పులకు దూరం చేస్తుందని, 30 సంవత్సరాలు దాటిన మహిళలు రోజుకో బత్తాయి జ్యూస్ తాగితే ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపవచ్చని చెబుతున్నారు. బత్తాయి మంచి న్యూట్రిషన్ ఫుడ్ అని, ఇందులో అనేక ఆరోగ్య కారకాలు ఉన్నాయంటున్నారు డాక్టర్ అజయ్ ఖండాల్. ఇతర పండ్లతో పోలిస్తే బత్తాయి మార్కెట్లో చీప్గా అందుబాటులో ఉంటుందని, వాటికన్నా ఎక్కువ మేలు చేస్తుందంటున్నారు. బత్తాయిలో సి, ఏ విటమిన్ పుష్కలంగా ఉంటుందని, ఈ ఫ్రూట్ను డైరెక్ట్గా లేదా జ్యూస్గా స్వీకరించవచ్చు అంటున్నారు. అయితే బత్తాయి తీసుకునే విషయంలో డయాబెటిక్ పేషెంట్లు అప్రమత్తంగా ఉండాలని చెబుతున్నారు.
బత్తాయి అనేది ఒక extremely nutritious food and fortunately చాలా చీప్గా అవైలబుల్ ఉంది. అందులో ఉన్న న్యూట్రిషియస్ ఎలిమెంట్లో ఆల్మోస్ట్ కంప్లీట్ న్యూట్రిషన్ బెనిఫిట్స్ ఉన్నాయి. వైటమిన్ సి, వైటమిన్ ఏ ఇట్లాంటి విటమిన్స్తోని దాని it's very enriched fruit. And దాంతో మనము డైరెక్ట్గా తినొచ్చు, అయినా జ్యూస్ పరంగా తినొచ్చు, ఏది పరంగా చూసినా it's almost a complete fruit పరంగా, కంప్లీట్ ఫుడ్ పరంగా దాన్ని చేసుకోవచ్చు for nutritional benefits of athletes or also for any other persons. Of course కొంత దాంతో షుగర్ పెరిగే అవకాశం ఉన్నది. సో డయాబెటిక్ పేషెంట్ ఉంటే కొంత జాగ్రత్తగా చూసుకోవాలి. మిగతా నార్మల్ పర్సన్స్ ఉంటే న్యూట్రిషనల్ మనకు కావాల్సిన విటామిన్స్ పరంగా చూస్తే కనుక అది ఆల్మోస్ట్ ఒక కంప్లీట్ ఫ్రూట్ పరంగా ఉంది. అండ్ అందుబాటులో ఉన్న ఫ్రూట్లో అది ఒకటే మోస్ట్లీ చీప్గా ఉంటాయి. అండ్ వేరే ఫ్రూట్స్ కన్నా చూస్తే కనుక దానిలో ఉన్న బెనిఫిట్స్ అండ్ దానిలో ఉన్న కాస్ట్ చూస్తే కనుక it's almost a completely beneficial routine. Almost A tonic ఇలాంటిది అవసరం లేకుండా ఈ ఒక ఫ్రూట్తోని కూడా దాదాపు పిల్లలకు ఉన్న ఇటువంటి అన్ని nutritional aspects can be taken care of. Course protein and అవన్నీ మనం వేరే దాంట్లో ఇస్తూనే ఉంటాం కాబట్టి న్యూట్రిషనల్ విటమిన్స్ ఏదైతే ఉంటుందో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ప్రెగ్నెంట్ లేడీస్లో కానీ అతి అవసరం ఉన్న విటమిన్స్ అందులో ఉంటాయి. And reasonable cost plus it is ready to eat. You can make almost అన్ని హౌస్ వైఫ్స్ దాంతో జ్యూస్ తయారు చేయడం అలాంటిది చాలా ఈజీగానే చేయొచ్చు. కాబట్టి it's highly recommended fruit and అందరికీ అది అందుబాటు ఉన్నటువంటి ఫ్రూట్స్ లిస్ట్లో ఒకటే కాబట్టి it is very very highly beneficial fruit మనము దానికి అనొచ్చు.
karimnagar మార్కెట్లో కిలో బత్తాయిలు 40 నుండి 60 రూపాయల్లో అందుబాటులో ఉన్నాయంటున్నారు విక్రయదారులు. వీటి ధరలు తక్కువగా ఉండటంతో పాటు టేస్టీగా ఉండటంతో ఇక్కడి మార్కెట్లో డిమాండ్ ఉందంటున్నారు. తాము కూడా ఏ రోజు స్టాకు ఆ రోజు తెప్పించి ప్రజలకు తాజా బత్తాయిలను రీజనబుల్ రేట్కే విక్రయిస్తున్నామంటున్నారు. ఇక karimnagar మార్కెట్లో బత్తాయిలు కిలోకు 40 నుండి 60 రూపాయలకు రీజనబుల్ రేట్లకే లభిస్తున్నాయంటున్నారు karimnagar వాసులు. బత్తాయిలు ఆరోగ్యానికి మంచివని అధ్యయనాలున్నాయి, డాక్టర్లు చెబుతున్నారు. ఇక తాము రోజు బత్తాయిలు తీసుకుంటున్నామంటున్నారు. ఇదండి బత్తాయి పండు కథ. చూపుకు పచ్చగా ఉండి నోరూరించే బత్తాయి ఆరోగ్యానికి మంచిదని, ప్రతిరోజు ఈ బత్తాయిని నేరుగా కానీ జ్యూస్గా కానీ స్వీకరిస్తే ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపవచ్చని డాక్టర్లు చెబుతున్నారు. సో మనము రోజుకో బత్తాయి తీసుకుందాం, ఆరోగ్యంగా జీవిద్దాం.
లోకల్ సంత్రా ఈసారి చాలా ఉండటం వలన దీని రేట్ దిగిపోయింది. సి విటామిన్ ఉంటాయి దీంట్లో. లోకల్ సంత్రా ఇప్పుడు కొనాలంటే 60 రూపాయల కిలోనాయి. కిన్ను సంత్రా ఓన్లీ 40 రూపీస్ కేజీ అయిపోయినాయి. దీంతో పంజాబ్ నుంచి ఇక్కడికి రావడానికి దాదాపు 15 నుంచి 20 రూపాయలు ట్రాన్స్పోర్టింగ్ ఛార్జే ఉన్నది. దీంతో చాలా విటామిన్స్ ఉంటాయి, సి విటామిన్స్ ఉంటాయి దీంట్లో. 40 రూపీస్కి దీంతో జ్యూస్ చేయొచ్చు. Pulpy orange only pulpy water bottle కొనాలంటేనే 25 రూపాయలు ఉంది. ఇక్కడ 40 రూపాయలకి కిలో ఆరెంజెస్ ఉన్నాయి. దీంతో చాలా విటామిన్స్ ఉంటాయి, డైలీ తినవచ్చు. ఇంకా ఈ మొత్తం karimnagar కాదు, మొత్తం తెలంగాణలో మన మార్కెట్ లెక్క ఏ మొత్తం బయట మార్కెట్ లేదు. ఇక్కడ రీజనబుల్ రేట్లు అమ్ముతారు. ఓన్లీ 5 రూపీస్ 6 రూపీస్ ఇట్లా లాభం చూసుకొని అమ్ముతారు. మార్కెట్లో ఓన్లీ 40 రూపీస్ కేజీ రీజనబుల్ రేట్లో అమ్ముతున్నాం.
యాపిల్ వాటికంటే
యాపిల్ కొనాలంటే ఇప్పుడు దాదాపు 160 నుంచి 140 200 వరకు ఉన్నాయి. కానీ మన మార్కెట్లో అయితే 100 రూపీస్ 120 రూపీస్లోనే ఉంటాయి. ఇంకా నంబర్ 1 మాల్ ఫ్రెష్ మాల్ ఇక్కడనే వస్తుంది. డిలిషన్ ఏక్ నెంబర్ సూపర్ మాల్ అంటే ఇక్కడనే దొరుకుతుంది. డైలీ డైలీ ఫ్రెష్ మాల్ వస్తాయి మన మార్కెట్లో. బయట అందరికీ అందుబాటులో ఉండే రేటు చాలా తక్కువ రేటు.
అందరికీ అందుబాటు రేట్లు.
ఇంకోటి ఏంటిదంటే fresh mall daily daily fresh ఉంటుంది ఇక్కడ. ఈ మన అన్నపూర్ణ కాంప్లెక్స్ మార్కెట్లో డైలీ డైలీ ప్రతి ఒక్క ఫ్రూట్స్ ఫ్రెష్ వస్తుంది. యాపిల్ కానీ దానిమ్మ కానీ కీవీ బయట ఒకటి కొనాల, ఒక బాక్స్ కొనాలంటే 120 120 100 ఇట్లా ఉంటుంది. మన దగ్గర 80 రూపీస్ 70 రూపీస్ అమ్ముతారు. ఎగ్దమ్ రీజనబుల్ రేట్లో మార్కెట్లో ఉంటుంది. ఇప్పుడు దాదాపు ఈ కిన్ను సంత్రా చాలా చీప్ రేట్ ఉన్నది, ఎగ్దమ్ హోల్సేల్ రేట్లో అమ్ముతున్నాం.
సంత్రాలు చాలా బాగున్నాయి, తక్కువ రేటుకే ఉన్నాయి. బయట 60-70 అమ్మినా కానీ ఇక్కడ 40 రూపాయలకే కిలో అమ్ముతున్నారు. ఇవి పేషెంట్లకైనా జ్యూస్ తీసుకొని తాగినా మంచిగా ఉంటాయి. ఆపిల్స్ బాగా పిరమున్నాయి, వాటిని బీదవాళ్ళు కొనలేరు కాబట్టి సంత్రాలు తీసుకొని జ్యూస్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. వేరే కాడికన్నా ఇక్కడ చాలా బాగా తక్కువ అమ్ముతున్నారు, 40 రూపాయల కిలో ఇస్తున్నారు, అందరు తీసుకోరు.
హలో, ఈ ఆరెంజ్ మీరు 40 రూపీస్ కేజీ. ఇది ఇప్పుడు వేరే విటమిన్ సి ఉంటుంది ఇందులో. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కూల్ డ్రింక్స్ కంటే 1000 వాళ్ళు నయం. కూల్ డ్రింక్స్ వల్ల కెమికల్స్ కలుగుతున్నాయి, అది హెల్త్గా ప్రాబ్లం అవుతుంది. ఇది ఒక కేజీకి దాదాపు నాలుగు గ్లాసులు అన్న అవుతుంది వన్ ఫ్రూట్కు. దీనికి హెల్త్ పరంగా బ్రహ్మాండంగా ఉంటుంది, హెల్త్కి అందరికీ మంచిది. కూల్ డ్రింక్స్ తాగుడు మానుకొని విటమిన్ సి ఇందులో ఉన్నది కాబట్టి దీన్ని జ్యూస్ చేసుకొని తాగితే అందరికీ ప్రజలకు అందరికీ ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది. కాస్ట్ అది ఎక్కువ, ఆపిల్స్ వేరే ఇప్పుడు అవన్నిటికీ కాస్ట్ ఎక్కువ. ఇది ఓన్లీ 40 రూపీస్ కాబట్టి జనానికి అందుబాటులో ఉన్న ఫ్రూట్ ఇది.